కథాభిమానులకి నమస్కారం అండి. మనము ఈరోజు చెప్పబోయే బధ కథ తెనాలి రామలింగ కథ. సరే అయితే మరి ఇది పార్ట్ థర్టీ త్రీ అండి. మరి కథలోకి వెళ్తామా? తెనాలి రామలింగుడు అంటేనే హాస్యం, వికట కవి. అయితే మరి తాతాచార్యులకి ఆయనకి జరిగిన చిన్న సంఘటన ఏమిటో మరి తెలుసుకుందామా? అయితే మరి రామలింగ కవి ఒక బ్రాహ్మణ అగ్రహారంలో ఉంటూ ఉన్నాడు. ఆయనకి ఇంటి పక్కనే తాతాచార్య వారి ఇల్లు కూడా పక్కనే ఉందన్నమాట. వాడు ఆయన ఎప్పుడు ఆయనకి కొంచెము డబ్బులు, ఇళ్ళు, భూములు అన్నీ చాలా ఉన్నాయి. ఆయన వాటితో చాలా చక్కగా చేస్తూ ఉండేవాడు. పక్కనున్న రామలింగడు అంటే ఆయనకి మహా అసూయ. ఆయన అష్టదిగ్గజాల్లో కవి కాదు, మామూలుగా రాయలవారి ఆస్థానంలో ఒక గురువుగా మాత్రమే ఉండేవాడు అనమాట. అయితే అతనికి ఎంత డబ్బున్నా ఎవ్వరికీ ఒక రూపాయి దానం చేసే గుణం లేదు. ఎవరైనా వాళ్ళ ఇంటికి భోజనానికి వస్తే పక్కింట్లో రామలింగడు ఉన్నాడు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భోజనం పెడతారు, వెళ్ళండి అని పంపించేవాడు. అంతే తప్ప తను ఏమీ పెట్టేవాడు కాదు. ఒక రూపాయి దానం చేయాలన్నా కూడా రామలింగ రామలింగడింటికే పంపేవాడు అనమాట. ఇలా రోజు ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. వాడు వచ్చినా కూడా అతన్ని రామలింగ ఇంటికి పంపేవాడు. పిల్లికి కూడా బిచ్చం పెట్టడు, అంత పిసినారి ఈ తాతాచార్యుల వారు. ఆయన ఏంటంటే ఒక బ్రాహ్మణుడు అంతే మరి, అంత పిసినారితనం చూపిస్తూ ఉండేవాడు. తాతాచార్యులకి ఏంటంటే ఇవ్వాలంటే దానం చేయాలంటే తను ఒక రూపాయి ఇవ్వచ్చు, పక్కన రామలింగ కవి ఇంటి దగ్గర కూడా పంపించవచ్చు. కానీ ఒక రూపాయి డబ్బులు ఇచ్చేవాడు కాదు. మేము మేము ఇవ్వం పో, ఆ రామలింగ ఇస్తాడులే అని పంపించేసేవాడు. ఇలాగే ప్రతిసారి ఇలాగే జరుగుతుంటే రామలింగకు ఒళ్ళు మండిపోతూ ఉండేది. ఏమిటి వాళ్ళ ఇంటికి అతిథికి వస్తే మా ఇంటికి పంపించడం ఏంటి అని చాలా బాధపడుతూ ఉండేవాడు. ఇదేమిటి, తను చేయొచ్చు, తను దానం చేయొచ్చు, ఎవరికైనా వస్తే భోజనం కూడా పెట్టచ్చు, ఎందుకు ఇలా చేస్తున్నాడు ఈయన అని అనుకునేవాడు అనమాట ప్రతిరోజు కూడాను. ఎందుకంటే పక్క ఇంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేసి అదో రకమైన ఆలోచన ఉంటుంది కదా మరి. అందుకని ప్రతిరోజు తాతారావు తాతాచార్యుల వారు ఏం చేసేవారంటే పక్కింట్లో ఏం జరుగుతుందా అని తొంగి తొంగి చూస్తూ ఉండేవాడు అనమాట. ఆయనకి అదో రకమైన అలవాటు, పక్కింట్లో ఏం జరుగుతుంది, వా ఏ విషయాలు జరుగుతున్నాయి అనుకుంటూ గోడ పక్క నుంచి వింటూ ఉండేవాడు అనమాట. అప్పుడు ఎవరైనా వేదం చెప్పడానికి కానీ ఏమైనా చేయడానికి కానీ బ్రాహ్మణులు కానీ వస్తే వాళ్ళు ఏం చేసేవారంటే బ్రాహ్మణులు బ్రాహ్మణులలోనే చేసేవారు ఒకప్పుడు. ఆ అగ్రహారంలోనో ఎవరో ఒకరి ఇంట్లో వెళ్ళి తినేసి వస్తూ ఉండేవారు. అది అక్కడ పూర్తిగా ఒక ఆచారం అయిపోయింది. అగ్రహారంలోకి వెళ్ళి ఎవరైనా స్వామి ఈరోజు నాకు భోజనం పెడతారా, మీరు భోజనం చేయడానికి వీలవుతుందా అంటే ఓ తప్పకుండా అని చెప్పి వాళ్ళు ఆ అతిథిని భోజనానికి పిలిచి చక్కగా అన్ని రకాల పదార్థాలతోని భోజనం వడ్డించి పెట్టించేవారు అనమాట. అప్పట్లో అగ్రహారంలో ఎవరో ఒకళ్ళ ఇంట్లో అలా జరుగుతూ ఉండేది. అదే కాకుండా వేరే వర్ణం వాళ్ళు కూడా బ్రాహ్మణుడింటికి వెళ్ళేవారు. ఎందుకో తెలుసా? ఒకప్పుడు బ్రాహ్మణింట్లో భోజనం చేస్తే ఎంతో పవిత్రం అయిపోతుంది మనకి అనే ఆలోచన ఒకప్పుడు ఉండేది. అందువల్ల ఇప్పటికీ కూడా కార్తీక మాసంలో కొంతమంది బ్రాహ్మణులు చేసిన కూరలు, కందా బచ్చలి కూరలు ఇలాంటివి ఏమైనా తింటే డొక్క శుద్ధి అవుతుందనే ఆలోచన కూడా కొంతమందికి ఉంది. అలా కూడా కొంతమంది బ్రాహ్మణులు చేసే వంటలు తీసుకోవడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. పూర్వము పూటకోళ్ళు ఇళ్ళు అవి ఉండేవి కాదు. వీళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా బ్రాహ్మణులైనా ఇతర వర్ణాలను ఎవరైనా వచ్చినా ఆ సమయంలో ఆకలేసిన వారు అన్నవారికి అన్నం వడ్డించి పెట్టేవారు. వర్ణ భేదాలు తర్వాత కూడా అంతగా ఏమీ లేవు. ఏ వర్ణం వాళ్ళు ఆ వర్ణం దగ్గరికి వెళ్ళిపోయి తినేసి వస్తూ ఉండేవారు. కొంతమంది వేరే చోట ఉన్నారంటే గొల్లపల్లిలోనో వేరే చోట వెళ్ళేవారనుకో, ఆ ఊళ్ళో గొల్లలు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి తిరిగి వాళ్ళ ఊరు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవారు. ఒకసారి ఏమయ్యేదంటే బ్రాహ్మణులు ఎవరన్నా వచ్చి ఒక మామూలు సాధారణ వారి ఇంటికి వస్తున్నట్టే కనుక వాళ్ళు ఏం చేసేవారంటే ఓ పొయ్య, కావాల్సిన పప్పులు అని కూరలు అన్నీ ఇచ్చి, అయ్యవారు మీరు ఇక్కడ వండుకుని తినండి అని చెప్పి ఆయనకు అన్ని సౌకర్యాలు కూడా కలగజేసేవారు మిగతా వర్ణం వాళ్ళు కూడా. మిగతా కొంతమంది వాళ్ళు ఏం చేసేవారంటే వర్ణాల వాళ్ళు, అయ్యగారు మీరు ప్రసాదం కింద వండుకోండి అని చెప్పేసి స్వయం పాకం కింద ఇచ్చి వాళ్ళు వండిన పదార్థాన్ని దేవుడు నైవేద్యంగా పెట్టండి, దాంట్లో ప్రసాదం మాకు కూడా ఇవ్వండి అని చెప్పేవారు. అలాగే వాళ్ళు బ్రాహ్మణులు కూడా అలాగే వంట చేసి స్వామికి నైవేద్యం చేసి తిరిగి వాళ్ళు భోజనాన్ని ప్రసాదంగా వాళ్ళకి అందరికీ పంచిపెట్టేవారు. కొన్ని సంవ కొన్ని సంవత్సరాలు అప్పట్లో జరిగినాయి అవన్నీ కూడా, ఒక డెబ్బై సంవత్సరాల క్రితమే జరిగినాయి ఇవన్నీ. ఆచార్య వారు ఏం చేసేవారంటే ఎవరైనా వాళ్ళ ఇంటికి అతిథిగా వచ్చి కొంచెం భోజనం పెడతారని అడిగితే, రామలింగ ఇంటికి వెళ్ళు, ఆయన చాలా చక్కగా భోజనం పెడతాడు అని అనేవారు. అప్పుడు వాళ్ళు అనేవారు అనమాట, తాతాచార్యుల వారు మీ ఇంటికి పంపించారండి, మీరు నాకు భోజనం పెడతారని అంటే, అదేమిటి వాళ్ళ ఇంటికి వస్తే నా ఇంటికి పంపడం ఏంటి అని ఈయన కొంచెం విసుగ్గా అనుకునేవారు. అయినా కానీ అతిథులకి శుభ్రంగా భోజనం వండి పెట్టేవారు మన రామలింగ కవి కూడా. ఈ తాతాచార్య వారికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకునేవాడు రామలింగ కవి. ఏమిటి వాళ్ళింటికి వస్తే మా ఇంటికి పంపడం ఏంటి, ఏ తను పెట్టుకోకూడదా, తను ఒకరు పెడితే నేను ఒకటి భోజనం పెడతాను కదా అనుకున్నాడు. అనుకుని ఉదయాన్నే లేచి సూర్యభగవానికి నమస్కరిస్తూ ఉండేవాడు మన రామలింగ కవి. ఏమన్నాడంటే, సూర్యభగవాన్ దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఒక వంద బంగారు నాణాలు ఇవ్వా అని రోజు దండం పెడుతున్నాడు. ఇలాగా ఏమిటి తాతాచార్యులు అనుకుంటున్నారు, ఏంటి ప్రతిరోజు వంద నాణాలు ఇవ్వు వంద నాణాలు ఇవ్వు అని దండం పెడుతున్నాడని చెప్పి మూడు రోజులు చూశాడు. చూసి ఒకరోజు ఏం చేశాడంటే అనుకోకుండా ఒక తొంభై నాణాలు ఒక సంచిలో పెట్టేసి వాళ్ళ గుమ్మం వాకిట్లో విసిరేశాడు. మన తాతాచార్యుల వారు ఏం చేస్తాడో చూద్దామని, రామలింగ కవిని ఆట పట్టిద్దామని ఒక తొంభై నాణాలు సంచి వాళ్ళ పెరట్లో విసిరేసరికి వాళ్ళ పిల్లవాడు ఒకటి చూశాడు. చూసి ఏమిటి ఈ మూట ఏంటి అని కూతుర్ని అడుగుతున్నాడు. అడుగుతున్న భార్య అంది, ఏమోనండి ఏదో మూట పడింది ఇక్కడ మనకి అని చెప్పింది. కూతురు అంది, ఇంకెవరు పడేశారు నాన్న, తాతాచారి మావయ్య మన గుమ్మలో ఈ సంచి పడేశాడు అని చెప్పింది. ఓహో అలాగా అని అనుకున్నారు మన రామలింగ కవి. మళ్ళీ రామలింగ కవి ఇంట్లోకి వెళ్ళారు. వెళ్ళి ఆ సంచిలో ఉన్న తొంభై నాణాలని చూసి లెక్క పెట్టుకుంటే తొంభై నాణాలు సరిగ్గా ఉన్నాయి. తర్వాత మళ్ళీ మర్నాడు ఉదయాన్నే లేచి, ఓ సూర్యభగవానుడా, ఇంకో పది నాణాలు వేసి మొత్తం వంద నాణాలు నాకు చెయ్యి నాయనా అని అడిగాడనమాట. అడిగితే అక్కడి నుంచి తాతాచార్య వారి పక్కనే గోడ పక్క నుంచి వింటున్నాడు, ఏమిటి ఈ సంభాషణ అనుకుంటూ. కవి భార్యతో అంటున్నాడు, ఏమే ఈ మూట తీసుకెళ్ళి లోపల పెట్టవే అని అన్నాడు. మర్నాడు గోడ పక్క నుంచి తాతాచార్యుల వారు విని, ఏమి రామలింగ, తొంభై నాణాలు పడిపోతే ఇంకో పది నాణాలు కావాలని అన్నావా, ఏమిటి విషయం అంటే నేనెక్కడన్నాను, నాకేం తెలుసు, నేనేం అలా ఏం మాట్లాడలేదు అని వెంటనే మళ్ళీ సమాధానం చెప్పేశాడు మన రామలింగ కవి. తాతాచార్యులకి ఎలాగ బుద్ధి చెప్పాలని నాకు ఆలోచన ఉంది కదా మరి, అందుకని తాతాచార్యులు అంటున్నారు, నేను నువ్వు సూర్యభగవాన్ అడుగుతున్నావని చెప్పి నేను తొంభై నాణాలు విసిరేశాను, నువ్వు తీసుకున్నావు, అవన్నీ లెక్క పెట్టావు, సంచితో పాటు లోపల పెట్టుకున్నావు, మళ్ళీ లేదంటావేంటి, ఇలా మాట్లాడుతున్నావేమిటి అని అడిగాడు. అబ్బే నేను తీసుకోవడం ఏమిటండి, నేనేం తీసుకోలేదు అని రామలింగ కవి దబాయించి చెప్పేశాడు. పక్కనింట్లో ఉండి తాతాచార్యులు అవన్నీ వినడం వల్ల అవన్నీ పోసుకొచ్చాడు రామలింగ చెప్పాడు. అప్పుడు రామలింగ అంటున్నాడు, నాకు ఏ డబ్బులు రాలేదు, నేనేమీ తీసుకోలేదు, మీరు ఇలా మాట్లాడకండి అని చెప్పాడనమాట తాతాచార్యుల వారితో. అయ్యయ్యో నా డబ్బులు పోయినట్టేనా, అనవసరంగా నేను ఏదో వీడిని ఆట పట్టించాలని తొంభై నాణాలు విసిరేశాను మూటతో, ఈ డబ్బులు కూడా పోయినట్టే, మరి నేనేం చేయనో నా ఆలోచిస్తూ కూర్చున్నాడు ఆయన. రామలింగ అంటున్నాడు, ఏమిటి మీ ఇంటికి ఎవరన్నా వస్తే ఒక రూపాయి డబ్బులు దానం చేయవు, ఒక మనిషికి నువ్వు ముద్ద పెట్టవు, అలాంటి వాడివి నా గుమ్మంలోకి నువ్వు తొంభై నాణాలు వేస్తావా, ఇదంతా అబద్ధం, ఇది నిజం కాదు అన్నాడు. అప్పుడు తాతాచార్యులు అంటున్నారు, ఇదేంటా బాబు వీడు ఇలా చేశాడు, సరే నడు మన ఇద్దరం వెళ్ళి రాయల దగ్గరికి వెళ్ళి మనము మన సమస్యను పరిష్కారం చేసుకుందాము అని రామలింగాన్ని బయలు బయలుదేరుతారు ఇద్దరు కూడా. రామలింగ అంటున్నాడు, నాకు కట్టుకోవడం సరైన బట్టలు లేవు, నేను ఆస్థానానికి వెళ్ళలేను, నేను నా గుర్రమేమో కాలు విరిగిపోయింది, నేనేమీ చేయలేను, నేను నీతో రాలేను అని చెప్పి అలా కూర్చున్నాడు. తాతాచార్యులు వారు అనుకుంటున్నారు, వీడిని ఎలాగైనా సరే రాజుగద్ద తీసుకెళ్ళాలి, ఇంట్లోకి వెళ్తే లోపల ఎక్కడ పెట్టి దాచేస్తాడు డబ్బులని, డబ్బులు లేవంటాడు.
వాడిని ఎలాగైనా తెలిసి రాజుగారి దగ్గర తీసుకెళ్ళి సమస్య పరిష్కారం చేసుకోవాలని అనుకుని అలాగా బయలుదేరదామని అనుకున్నాను. రామలింగ కవి బట్టలు ఏమనేసరికల్లా తాతాచార్యుల వారు ఏం చేశారంటే తన పెట్టెలో ఒక పంచి తీశాడు. నడు అని, నా గుర్రం ఉందిగా ఆ గుర్రం మీద వెళ్దామని అనుకుని ఇద్దరు ఆ కొత్త బట్ట కట్టుకున్నాడు రామలింగ కవి. ఆ గుర్రం ఎక్కి ఇద్దరు కలిసి రాయలవారి దగ్గరికి వెళ్ళారు. రాయలవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత రాయలవారితో ఫిర్యాదు ఇలాగా పెట్టుకుంటున్నారు. ఏంటంటే, ఈయన ప్రతిరోజు దేవుడికి నమస్కారం చేస్తూ నాకు వంద నాణాలు కావాలి అని రోజు అడుగుతుంటే, నేనేమో మా ఇంట్లోంచి ఒక తొంభై నాణాలు సంచి పట్టుకుని విసిరేసాను. అదేమో అతను తీసి దాచుకున్నాడు. దాచుకుని ఎక్కడ ఏమీ చెప్పకుండా నా దగ్గర లేవు అని అంటున్నాడు, అన్నీ అబద్ధం చెప్తున్నాడంటే రామలింగ అంటున్నాడు, ఏమి నేను కూడా సంపాదించట్లేదా, నేను ఉద్యోగం చేసుకుంటున్నానుగా, నా దగ్గర డబ్బులుంటాయి, లేకపోవడం ఏమిటి అని అన్నాడు అనమాట. అని తాతాచార్యులు వారు మళ్ళీ ఇలాగా వాళ్ళ సమస్యను చెప్పుకుంటున్నాడు. రామలింగ కవి ఇలా అంటున్నాడు, చూసారా ఇప్పుడు ఏమంటాడో తెలుసా రాజా, ఈ గుర్రం నాదంటాడు, ఈ పంచి కూడా నాదే అంటాడంటే తాతాచార్యులు గారు అంటున్నారు, ఏమిటి ఈ గుర్రం నాదే పంచి నాదే కాకపోవడం ఏమిటి, నేను నా గుర్రం దానికి సరిగ్గా లేదనంటే తాతాచార్యులు అంటున్నారు, నా గుర్రమే తీసుకొచ్చాను అతన్ని, ఈ రామలింగ కవిని ఇలా తీసుకొచ్చానని చెప్పేసరికి రాజుగారు తెల్లబోయారు. రాయలవారి సంభాషణ అంతా విని, భలేవారే, మన రామలింగ చాలా తెలివైనవాడు, ఇలాంటి పని చేయడు, మీ పంచి కట్టుకోడు, మీ బొర్ర గుర్రము తీసుకోడు, ఈ తాతాచార్య వారికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఏమిటి అని కాపలాదారుని పిలిచి వెంటనే ఈయన్ని ఇంటికి తీసుకెళ్ళండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు దింపండి అని చెప్పి పంపించేశారనమాట. మళ్ళీ ఏమన్నా అంటే మరి రాయలవారు ఊరుకోరు కదా, రామలింగను ఏమన్నా అంటే ఆయనకి వంద తప్పుల వరకు ఇచ్చారు కదా, మరి రాయలు అంటేనే రామలింగడు అంటేనే రాయలవారికి ఎంతో అభిమానం. అందువల్ల ఆ సమస్యను పరిష్కరించలేక తాతాచార్య వారు నోరు మూసుకుని ఇంటికి వెళ్ళిపోయారన్నమాట. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.